Welcome to dot news. నేను ప్రియాంక. పౌరుషాల గడ్డ పల్నాడు, శ్రీరాముడు అడుగుపెట్టిన పుణ్యభూమి vinukonda. శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం, జామియా మసీదు ఉన్న నేల vinukonda. గొప్ప కవి గుర్రం జాషువా జన్మించిన గడ్డ vinukonda. ఇలా ఎంతో ఘన చరిత్ర ఉన్న నియోజకవర్గం vinukonda. vinukonda నియోజకవర్గ ప్రజల్లో మొదటి నుంచి రాజకీయ చైతన్యం ఉంది. ఈ నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఏ ఒక్కరూ రెండుసార్లకు మించి గెలిచిన దాఖలాలు లేవు. అలాగని సామాన్య రాజకీయ చరిత్ర ఉన్న వారిని కూడా ఎమ్మెల్యేలుగా గెలిపించిన ఘనత ఇక్కడి ప్రజలకే దక్కుతుంది. ఇక్కడ గ్రామ స్థాయి నుంచి లీడర్గా ఎదిగిన మక్కెన మల్లికార్జునరావు కూడా ఎమ్మెల్యేగా గెలుపొందిన వారే. వైద్య వృత్తిలో ఉన్న వీరపనేని ఎల్లమందరావు కూడా రెండుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. స్థానికేతర అభ్యర్థులైన భవనం జయప్రద, నన్నపనేని రాజకుమారిలను కూడా గెలిపించి గౌరవించారు. vinukonda నియోజకవర్గంలో 1972 భవనం జయప్రద మంత్రిగా 1.5 ఏళ్లు పనిచేశారు. తర్వాత కాలంలో నన్నపనేని రాజకుమారి ప్రభుత్వ చీఫ్ విప్ గా కేబినెట్ హోదాలో కొనసాగారు. ప్రస్తుతం ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ప్రధాన పార్టీలన్నీ అభ్యర్థులను ప్రకటిస్తున్నాయి. వరుసగా రెండోసారి అధికారంలోకి రావాలని పట్టుదలతో ఉన్న cmjagan ఆ దిశగా ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఎన్నికల్లో విజయమే లక్ష్యంగా ముందుకు సాగుతున్నారు. ఇప్పటికే పలువురు అభ్యర్థులను మార్చారు. అయితే vinukonda గడ్డపై మరోసారి వైసీపీ జెండా ఎగురవేయడానికి cmjagan ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికే పలు నియోజకవర్గాలకు అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులు చేస్తూ ఇన్ఛార్జీలను ప్రకటిస్తున్నారు. అయితే 2024 ఎన్నికల నిమిత్తం vinukonda నియోజకవర్గం అభ్యర్థిని ఇప్పటి వరకు ప్రకటించలేదు. ఇక 2014లో డాక్టర్ నన్నపనేని సుధను వైసీపీ అభ్యర్థిగా బరిలోకి దింపారు. ఆమె టీడీపీ నుంచి పోటీ చేసిన జీవి ఆంజనేయులు చేతిలో స్వల్ప మెజారిటీ తేడాతో ఓడిపోయారు. ఇకపోతే 2019లో ఎట్టకేలకు vinukonda నియోజకవర్గంలో వైసీపీ జెండా రెపరెపలాడింది. గత ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనం సృష్టించింది. దీంతో 2019లో vinukonda నుంచి బొల్లా బ్రహ్మనాయుడిని వైసీపీ అధిష్టానం పోటీల్లోకి దింపింది. మొత్తానికి bolla brahmanaidu టీడీపీ అభ్యర్థి జీవి ఆంజనేయులను చిత్తు చిత్తుగా ఓడించి వైసీపీ జెండా ఎగురవేశారు. vinukonda నియోజకవర్గం ఏర్పడిన తర్వాత అన్ని పార్టీలకు అవకాశం ఇస్తూ వచ్చారు ఇక్కడ ప్రజలు. ఎక్కువ సార్లు కాంగ్రెస్ కే పట్టం కట్టారు. 3 సార్లు టీడీపీ, 3 సార్లు ఇండిపెండెంట్, ఒక్కొక్కసారి సిపిఐ వైసీపీకి ఛాన్స్ ఇచ్చారు. అయితే ప్రస్తుతం పోటీలో ఉన్న టీడీపీ, వైసీపీ మరోసారి vinukondaలో తమ గెలుపు కోసం ఉవ్విళ్లూరుతున్నాయి. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా విడుదల చేసిన తొలి జాబితాలో గోనుగుంట్ల వెంకట సీతారామాంజనేయులను vinukonda నియోజకవర్గం అభ్యర్థిగా ప్రకటించారు.
అయితే వైసీపీ అధిష్టానం vinukonda నుంచి ఎవరి పోటీ చేస్తారన్నది క్లారిటీ ఇవ్వలేదు. గత ఎన్నికల్లో bolla brahmanaiduకి vinukonda ప్రజలు విజయం కట్టబెట్టారు కాబట్టి మళ్లీ సీఎం జగన్ ఆయనకే టికెట్ ఇస్తారా లేక మార్పులలో భాగంగా మరో అభ్యర్థిని నియమిస్తారా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. ఒకవేళ ఇక్కడ ఇన్ఛార్జిని మార్చినా తమ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులతో ఇక్కడి ప్రజలు మళ్లీ తమనే గెలిపిస్తారనే నమ్మకంతో వైసీపీ నేతలు ధీమాగా ఉన్నారని సమాచారం. మరి 2024 ఎన్నికల్లో vinukonda నియోజకవర్గం ప్రజలు ఎలాంటి తీర్పిస్తారో వేచి చూడాల్సిందే.
Please subscribe Dot News.